హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఇది సండే రోజు వీడియో. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బాబు పావు బాజీ చేయమన్నాడు, అందుకని పావు బాజీ చేస్తున్నాను. నేను ఇది షార్ట్ వీడియో పెట్టానండి. బాబు తింటున్నాడు.
ఎలా ఉంది కన్నా?
బ్రేక్ఫాస్ట్కి ఇదే చేశాను. వాడికైతే చాలా బాగా నచ్చేసింది. పన్నీర్తో చేశాను, చాలా బాగుందండి.
సూపర్ ఉంది.
ఇది పావు బాజీలోకి కాదు, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. పన్నీర్తో చేశాను నేను, పన్నీర్ బుజీ అంటారు దీన్ని. చాలా బాగుందండి. మా వారు కూడా సూపర్ ఉందన్నారు. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చేప తీసుకొచ్చారండి. ఇది పండు కప్ప అంట. కేజీకి కొద్దిగా తక్కువ ఉంది. దీన్ని మనం ముందుగా శుభ్రం చేసేసుకుని శుభ్రంగా కడిగేసాను నేను. కడిగి ఉప్పు కారం పసుపు వేసి పక్కన పెట్టుకోవాలి. లేకపోతే మనం వండే టైంకి కొంచెం టైం పడుతుంది కదా, ముక్క చప్పబడిపోతుంది. అందుకని ఉప్పు కారం వేసి పెట్టుకుంటాను నేను. అలాగే మసాలాని ప్రిపేర్ చేసుకుంటున్నాను. రెండు స్పూన్ల ధనియాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ గసగసాలు, ఒక ఒకటేమో ఇలాచి, రెండు యాలకులు, చిన్న సారీ రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క వేసి వాటర్ వేసేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి నేను మిక్సీ పట్టేసాను. మెత్తగా మిక్సీ పట్టాలి. అలాగే ఆనియన్ కూడా మనం మిక్సీ పట్టుకోవాలి కాస్త కచ్చాపచ్చాగా. నేను ఇగురు పెడుతున్నాను. పండుకొప్ప ఇగురే బాగుంటుందండి, పులుసు బాగోదు, అందుకని ఇగురు పెడుతున్నాను నేను. ఉల్లిపాయని ఎప్పుడు కూడా మనం కచ్చాపచ్చగానే పేస్ట్ చేసుకుంటాం. నేను వెడల్పుగా ఉండే కడాయి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. చేపకి ఎప్పుడు కూడా వెడల్పుగా ఉండాలి మనం వండే గిన్నె, ఎందుకంటే ముక్కలు విడిపోకుండా వస్తాయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్, నాన్ వెజ్లో ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ పడుతుంది. నేను ఒక అరకప్పు వరకు వేసాను ఆయిల్. అందులోనే ఆనియన్ పేస్టు, మసాలా పేస్టు రెండు కలిపి వేసేసాను. కొద్దిగా కరివేపాకు, ఫ్లేవర్ చాలా బాగుంటుంది కరివేపాకు వేసుకుంటే. వేసుకుని దీన్ని సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. పచ్చివాసన పోయి నూనె అంతా పైకి తేలే వరకు దీన్ని వేయించుకోవాలి. ఎప్పుడు చేపల కూర వండినా అమ్మకు ఫోన్ చేసి అడుగుతాను, వచ్చినా కూడా అమ్మకు ఫోన్ చేసి అడుగుతాను. అమ్మ చెప్పుద్ది, మళ్ళీ అలాగా ప్రిపేర్ చేసుకుంటాను నేను. అలాగే దానికి ఇగురుతో పాటు నేను టమాటా రసం పెట్టుకుంటున్నాను. వర్షాలు బాగా పడుతున్నాయండి, కాస్త జలుబుగా ఉంటుంది, అందుకని టమాటా రసం మిరియాలు వెల్లుల్లి వేసి టమాటా రసం పెడుతున్నాను. ముందు మనం ట రో నేను ఒక రెండు టమాటాలని మిక్సీ పట్టేసాను.
అందులోని చింతపండు రసం వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. వాటర్ పోసుకుని గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని నేను ఒక్క పచ్చిమిర్చి అలాగే పసుపు ఉప్పు కూడా వేసి మరిగించుకోవాలండి. ఈ వర్షాకాలం మనం తరచుగా రసం పెట్టుకోవాలి. అల్లం రసం అని, వెల్లుల్లి రసం అని రసం పెట్టుకుంటూ ఉంటే కాస్త జలుబు చేయకుండా ఉంటుంది. నేను రసంలోని వాటిలోని కళ్ళుప్పు వాడతాను ఎక్కువగా, కళ్ళుప్పు వేస్తున్నాను అనమాట. ఈ రసం కూడా చాలా బాగుంటుందండి అన్నంలోకి. ఇందు ఇందులోని మిరియాలుని జీలకర్ర వెల్లుల్లి దంచి వేస్తాను, చాలా బాగుంటుంది ఆ ఫ్లేవర్ అయితే. ఈ రసాన్ని ఒకసారి మరిగించుకోవాలి మనం. అలాగే స్టవ్ మీద అన్నం కూడా పెట్టాను. మనం ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, మాడిపోకుండా గరిటతోని తిప్పుతూ ఉండాలండి. సిమ్లో అయితేనే బాగా వేగుతుంది, కూర టేస్ట్ కూడా బాగుంటుందండి. చిన్న చిన్న గిన్నెలన్నీ కడిగేసుకుంటాను. ఇలాగ షింక్ దగ్గర ఒక బుట్ట పెట్టుకుని, పనామెకైతే ఇలాంటి గాజు సీసాలువి కప్పులు వేయనండి, నేనే కడిగేసుకుంటాను. తను బద్దలు కొట్టేస్తుంది. చిన్న చిన్నవన్నీ మనమే కడిగేసుకుంటూ ఉంటే ఎక్కువ గిన్నెలు అవ్వకుండా ఉంటాయి. వాళ్ళకి ఎక్కువ గిన్నెలు ఉన్నాయంటే సరిగ్గా తోమరు, అందుకనే చిన్న చిన్నవన్నీ నేనే తోమేసుకుంటూ ఉంటాను. నేను ఈ గాజు సీసా డిమార్ట్లో తీసుకున్నాను. సీసా బాగుంది కానీ మూత బాగోదండి. దీని మూత చూసారా, ఇది లోపలేమో ప్లాస్టిక్ది వచ్చింది ఇలాగా, పైన అంతా మెటల్ది అనమాట. చూడండి లోపల ఎలా జిడ్డు, అది మనం తీసుకోకపోతే వాటర్ అందులో ఉండిపోయి ఫంగస్ అది చేరిపోతుంది. అది తీయడం కూడా చాలా కష్టము, నైఫ్తోని బాగా లాగి తీయాల్సి వచ్చింది. తీసిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. అది తీయకుండా మనం కడిగామం కడిగామంటే లోపల వాటర్ ఉండిపోయి ఫంగస్ అది చేరిపోతుందండి. పైన మెటల్ దానివల్ల లోపలంతని తుప్పులాగా కూడా పట్టేసింది. నన్ను అడిగితే ఇలాంటివి కొనుక్కోకుండా ఉండడమే బెటరు. చూసారా తుప్పు పట్టేసింది. ప్లాస్టిక్ మూతలు ఉన్నాయి గాజు సీసాలు అయితేనే కొనుక్కోండి, లేకపోతే కొనకండి, వేస్ట్. నేను కొద్దిగా చారులోని బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు చారు మరుగుతుంది కదా, ఇప్పుడు ఒక టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మిరియాలు వేసాను. వీటిని ముందు మెత్తగా దంచుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా మీ టేస్ట్కు తగ్గట్టు ఫ్లేవర్ బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే అంత ఫ్లేవర్ బాగుంటుంది. అన్నిటినీ బాగా ఇలాగ మెత్తగా దంచుకోవాలి.
రైస్ అయిపోతుంది. అలాగే ఇదిగో ఇది కూడా వేగిపోయింది చూడండి. ఆనియన్ ఇలాగ ఆయిల్ పైకి తేలాలన్నమాట. కానీ మంట మాత్రం సిమ్లోనే ఉండాలి, అప్పుడే బాగుంటుందండి కూర రుచి అయితే. అమ్మ ఇలాగే చేస్తుంది ఎప్పుడు కూడా, మేము కూడా అలాగే చేస్తాము. అక్క నేను కూడా, అమ్మ చెల్లి మేము ముగ్గురం కూడా ఎప్పుడు చేపల కూర వండినా అమ్మను అడగాల్సిందే కంపల్సరిగా. అమ్మ బాగా చేస్తుంది నాన్ వెజ్ ఐటమ్స్. నేను కొంచెం కారం అది తక్కువ వేసుకున్నానండి. చేప ముక్కలు వేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ఇగురే కదా పెట్టుకుంటున్నాం, రుచికి సరిపడగా కొద్దిగా చూసుకుని సాల్ట్ వేసుకోవాలి. బాబు మళ్ళీ కారం అంటాడని నేను కొద్దిగా కారం తక్కువ వేసాను. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీరికలు వేసుకోవాలి. మరుగుతున్న రసాన్ని పక్కన పెట్టి మూకుడు పెట్టుకుంటున్నాను నేను. ఒక చిన్న కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. ఇందులోని ఆవాలు వేసుకుంటున్నాను. మనం జీలకర్ర దంచాము కదా, జీలకర్ర అవసరం లేదు. ఆవాలు, మెంతి పొడి, అలాగే మనం మెత్తగా దంచుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి కూడా వేసి ఒక రెండు ఎండుమిర్చి వేసి వేయించుకోవాలి. తర్వాత ఇందులోని కరివేపాకు వేసుకోండి. వేసుకుని ఇప్పుడు వేగిన తర్వాత ఇది రసం ఉంది కదా, ఆ రసం ఇందులో వేసుకోవాలి. వేసేసుకుని ఒక్కసారి ఒక్క పొంగు రానిచ్చి కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. అన్నంలోకి అయితే చాలా బాగుంది ఈ రసం అయితే. మనకి జలుబు దగ్గు ఉంటే పిల్లలకి అయినా చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చండి. జలుబు దగ్గు ఏమైనా ఉంటే తగ్గుతుంది. చేపల కూర కూడా రెడీ అయిపోయింది. గరిటె పెట్టకూడదు, ఇలాగ తిప్పుతూ ఉండాలండి. గరిటె పెట్టామంటే ముక్కలు విడిపోతాయి. చివరిగా కొత్తిమీర జల్లి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. నాకు ఫిష్ తలకాయ అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడు ఫస్ట్ ఫిష్ తలకాయ నేనే తింటాను మా ఇంట్లో అయితే. రసము ఇదేనండి మా లంచ్. లంచ్ చేస్తున్నాను. లంచ్ టైం అయిపోయింది. నేను ఇక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటున్నాను. మేము అసలు హాలిడేలో మాత్రం అందరం కలిసే భోంచేస్తాము. అలాగే టీవీ చూస్తూ మూవీ చూస్తూ తింటాం అన్నమాట. ఓటీటీలో వచ్చే మూవీస్ అన్నీ పెట్టుకుని చూస్తూ తింటాము. కాకపోతే మళ్ళీ అక్కడ డైలాగ్స్ అయ్యి వినపడినా కనపడినా మళ్ళీ కాపీ రైట్స్ వేస్తారని నేను ఇలాగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటున్నాను. మా వారు బాబు మూవీ చూస్తున్నారు. నేను తినేసి వెళ్ళి అప్పుడు మూవీ చూస్తానండి. కంపల్సరీగా సండే వచ్చిందంటే భోంచేస్తూ మూవీ చూడాల్సింది. ఇంకా ఈవినింగ్ టైం అయింది. ఈవినింగ్ అంటే అందరికీ గుర్తొచ్చేది టీ, చాయ్ పెట్టుకుంటున్నాము.
స్నాక్స్ ఏమన్నా చేయమన్నారు కానీ నాకు ఇంకా ఓపిక లేక చేయలేదండి. ఈ మధ్యన పాదాలు బాగా నొప్పి వస్తున్నాయి. ఎక్కువసేపు నిలబడడం వల్ల పాదాల మీద వెయిట్ పడి పాదాలు చాలా నొప్పి వస్తున్నాయి. అందుకని ఏమన్నా తెచ్చుకోమన్నాను. మా బాబు వెళ్ళి తెచ్చుకున్నాడు. వాడికి ఏం కావాలి అది తెచ్చుకోరా అంటే బేకరీకి వెళ్ళి పఫ్ తెచ్చుకుంటాను అన్నాడు. సరే తెచ్చుకోమన్నాను. మా ఇంటి దగ్గరే అయ్యంగార్ బేకరీ ఉంటుందండి. అది మా ఫ్రెండ్ వాళ్ళదే. వాళ్ళు కర్ కర్ణాటక వాళ్ళు అనమాట. ఇక్కడ మా మాకు దగ్గరగా పెట్టుకున్నారు. ఇంటి దగ్గర ఉంటుంది. చాలా పెద్దది, చాలా బాగుంటాయండి. అసలు ఖాళీ ఉండదు వాళ్ళ షాప్ అయితే. చాలా ఐటమ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర. పఫ్ తెచ్చుకున్నాడు. ఎగ్ పఫ్ ఒకటి, పన్నీర్ పఫ్ ఒకటి, రెండు ఉంటాయి. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. వాళ్ళ దగ్గర గీ కేక్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు చాలా ఇష్టం. నేను నాకు పచ్చిమిరపకాయ బజ్జీలు అంటే చాలా ఇష్టం. పక్కనే పచ్చిమిరపకాయ బజ్జీ బండి ఉంటుంది. నాకు ఒక రెండు పచ్చిమిరపకాయ బజ్జీలు తేరా అని చెప్పాను. ఇలాగ చక్కగా మధ్యలో కోసి ఉల్లిపాయలు వేసి కారం వేసండి, పల్లీలు కూడా వేస్తాడు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఇలా నిమ్మకాయ ఇస్తాడు. మనం నిమ్మరసం పిండుకుని టేస్ట్ చేస్తూ టీ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నాను నేను ఈవినింగ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.